విజయవాడ హైదరాబాద్ హైవేపై మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో ఉన్న ఓ కారు రయ్యి రయ్యిన దూసుకువస్తోంది. ఈ క్రమంలో పోలీసులకు అనుమానం వచ్చింది. ఆపేందుకు ప్రయత్నించారు. కానీ కారు మాత్రం ఆగలేదు. అదే స్పీడ్తో డ్రైవర్ వెనుకకు తిప్పడంతో పోలీసుల అనుమానం మరింత పెరిగింది. కారు ఆగకుండా దూసుకెళ్తుండటంతో పోలీసులు కూడా తమ వాహనాలతో వెంబడించారు. చివరకు కారు ఓ ఊర్లోకి ప్రవేశించింది. అందులో ఉన్న వ్యక్తులు నివాస ప్రాంతాల్లో కారును వదిలేసి పారిపోయారు. కారు దగ్గరకు వెళ్లిన పోలీసులు దానిలో ఏముందా అని చెక్ చేశారు. డిక్కీని ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. కారులోంచి భారీగా గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ హైదరాబాద్ హైవేపై కారులో గంజాయి తరలిస్తున్నారన్న సమాచారంతో ఎన్టీఆర్ జిల్లా గౌరవరం వద్ద నందిగామ ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు ప్రారంభించారు. ఈ క్రమంలో పోలీసులను చూసి కారు డ్రైవర్ అకస్మాత్తుగా కారు ఆపాడు. అనంతరం గౌరవరం గ్రామంలోకి కారును తిప్పి డ్రైవర్ తప్పించుకోబోయాడు. దీంతో పోలీసులు చేజ్ చేసి కారును పట్టుకున్నారు. ఈ క్రమంలో కారు వదిలి దుండగులు పరారయ్యారు. అనంతరం కారును పోలీసులు చెక్ చేశారు. కారు డిక్కీ తెరిచి చూడగా గంజాయి పట్టుబడింది. కారులో పార్సిల్ చేసిన డెబ్బై కిలోల గంజాయిను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల కోసం గాలిస్తున్నామని, గంజాయి దందా గురించి ఆరా తీస్తున్నామని పోలీసులు తెలిపారు.
నా లేనా.